Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఇప్పుడు ఆ, ఇది ఎక్కడ
గత నా గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగింది. నేను ప్రతి సంవత్సరం డాన్స్ చేస్తాను. ప్రతి సంవత్సరం రెండు సార్లు అన్నదానం అనేది జరుగుతుంది. భక్తులు అందరూ తరలి వస్తారు. దేవుడు ఆశీస్ భక్ దేవుని ఆశీస్సులతో అందరం ఎంతో సంతోషంగా ఉంటున్నాము.
మీరు ఎక్కడ నేర్చుకోరు నృత్యం?
భాగ్యనగర్ డాన్స్ అకాడమీలో నేర్చుకున్నాను.
మీరు ఇంతకుముందు ఎక్కడ స్టేజ్లో పై చేశారా?
చాలా చేసి చాలా చేశాను.
చాలా చేశారు. ఏమైనా ప్రైజెస్ వీళ్ళు వచ్చినాయా?
రవీంద్ర భారతిలో చేశాను. ఇంకా చిన్న జీయర్ స్వామి దగ్గర చేశాను. చాలా దగ్గర చేశాను.
Thank you. ఏమేమి నాట్యాలు వచ్చాయి నీకు?
కూచిపూడి అయితే పక్కా వచ్చు.
ఆ, భరతనాట్యం
భరతనాట్యం దగ్గరికి వెళ్ళలేదు, కూచిపూడి నేర్చుకున్నాను.
బాగా నేర్చుకున్నారా?
బాగా.
Thank you.
Shri Varasiddhi Vinayaka శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, ఒక లక్ష్మీనగర్ కాలనీ, సైదాబాద్.
గట్టిగా గట్టిగా గట్టిగా.
మా కాలనీ వాసులతో ఇక్కడ ఈ ఓ నాలుగు సంవత్సరాల నుంచి మేము జరిపించుకుంటూ వచ్చాం. వస్తూ ఈ ఈ- ఇంత వైభవం జరగడానికి మా కాలనీ వాసుల సపోర్ట్ బాగా ఉంది, రచ బాగా ఉంది. మా గత ప్రతి ఏటా మేము రెండు సార్లు అన్నదానం చేస్తాము. ఏ భగవంతుడు చేస్తే ఒక్కొక్కసారి కూడా పెడతానికి మా కాలనీ వాసులు రెడీగా ఉన్నారు. ఎప్పుడైనా సరే ఇది ఇంకా బాగా బాగా జరగాలని భక్తుల్ని, ఆ భగవంతుడిని అన్ని మేము ఆశించి కోరుతున్నాము. బా- బా- భగవంతుడి ఆశీస్సులు మా కమిటీ సభ్యులకు, కాలనీ వాసులకు అందరికీ ఉండాలని కోరుతున్నాము.
లడ్డు పాట ఉంటుంది ఇక్కడ?
లడ్డు లడ్డూ పాట ఉంటుంది లాస్ట్ రోజున ఆరవ తారీఖు లడ్డూ పాట. ఇరవై ఒక్క ఇరవై ఒక్క కిలో ఇరవై ఒక్క కిలో ఒక లడ్డు.
ఆ, ఎన్ని లాస్ట్ ఇయర్ ఎంత పోయింది పాట?
లాస్ట్ ఇయర్ ఒకటి థర్టీ ట్వంటీ ఎయిట్ థౌజండ్కి వెళ్ళింది ఒకటి, ఒకటేమో థర్టీ ఫైవ్, ఒక లడ్డు థర్టీ ఫైవ్.
ఆహా, మిగతా రెండు లడ్లు ప్రజలకు పంచి పెడతాం.
మిగతా లడ్డు మిగతా ఒక రెండు లడ్డు ఈ ఈ ఇయర్ ప్రతి లడ్డు ప్రతిసారి రెండు లడ్డులు ప్రజలకు ప్రసాదంగా ఇస్తాము. ఈసారి ఒక్కొక్క మూడు లడ్డూలు ప్రసాదంగా ఇవ్వడానికి ఆ భగవంతుడు మాకు కల్పించినాడు.
Thank you. ఇంకా ఎవరైనా మారుతారా? మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, జై, బోలో గణేష్ మహారాజ్ కి.